ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానం చేద్దాం. ముందుగా చిన్ని ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కనికరము గల దేవా, ఈ సమయంలో తండ్రి ఆశ కలిగి నీ మాటల కొరకు ఎదురు చూస్తుంటుండగా వాక్యపు వెలుగులోంచి మా అందరితో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము ఇర్మియా గ్రంథము పదిహేనో అధ్యాయము పదహారో వచనము. ఇర్మియా గ్రంథము పదిహేనో అధ్యాయము పదహారో వచనము. నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని. ఈ మాటలు మనం గమనించినప్పుడు, నీ మాటలు నాకు దొరకగా, ఎవరి మాటలు? దేవుని యొక్క మాటలు దొరికిన వెంటనే నేను వాటిని భుజించి తిని. దేవుని యొక్క మాటలను మనము ఆసక్తి కలిగి వినేవారిగా ఉండాలి, వాటిని భుజించేవారిగా ఉండాలి. ఎలా భుజించగలము అని ఆలోచన చేస్తున్నారేమో. ఇది ఆత్మ సంబంధమైనటువంటి ఆహారము. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు మానవుడు ప్రతి విషయానికి భుజించి భుజించే విషయంలో ముందుంటున్నారు, కానీ దేవుని వాక్యాన్ని భుజించే విషయంలో చాలామంది వెనక ఉన్నటువంటి పరిస్థితిని నేటి సమాజంలో మనము చూస్తూ ఉన్నాము. దేవుని యొక్క మాటలు మనకు దొరకగా మనము వాటిని భుజించేవారిగా ఉండాలి. అనగా మన ఆత్మ చేత వాటిని భుజించేవారిగా ఉండాలి. మరొక చోట దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, మనుషుడు రొట్టె వలన కాక దేవుని యొక్క మాట వలన బ్రతుకును అని. కాబట్టి యిర్మీయా భక్తుడు ఈ విధంగా అంటా ఉన్నాడు, నీ మాటలు నాకు దొరకగా. దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క సంబంధించినటువంటి సంభాషణలు ఏవైతే ఉన్నాయో వాటిని మనము గ్రహించేవారిగా ఉండాలి. కేవలము విని విడిచిపెట్టేవారిగా కాకుండా ఆ మాటలను భుజించేవారిగా, ఆత్మలో బలపడేవారిగా మనము ఉండాలి. ఎందుకంటే దేవుని యొక్క మాటలు మన హృదయంలో ఉన్నప్పుడు, దేవుని యొక్క మాటలు మనము అంగీకరించినప్పుడు వాటి మూలముగా మనము సాతానుని ఎదిరించగలగము. వాక్యము ద్వారా మనము బల బలపడగలము. వాక్యము ద్వారా మనము ఆదరణ పొందుకోగలము. కాబట్టి దేవుని యొక్క మాటలు మనం వినేటప్పుడు వాటిని విని విడిచిపెట్టేవారిగా కాకుండా వాక్యానుసారంగా జీవించేవారిగా మనము ఉండాలి. వాక్యానుసారంగా జీవించాలి అంటే ఆ మాటలు మనము భుజించేవారిగా ఉండాలి. మాటలు ఎలా భుజించగలము అని ఆలోచన చేస్తున్నావేమో. దేవుని యొక్క మాటలను మన హృదయంలో భద్రపరుచుకోవటము. ఎప్పుడు భద్రపరుచుకుంటామంటే మనము ఆ మాటలను భుజించినప్పుడు, ఆ మాటల పట్ల మనకి ఆసక్తి కలిగి ఉన్నప్పుడు.
కాబట్టి ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడ, దేవుని యొక్క మాటలను మనము భుజించే వారిగా ఉండాలి. అనగా ఆ మాట చేత మనము తృప్తిపరచబడే వారిగా ఉండాలి. ఆత్మ సంబంధమైనటువంటి ఆ అనుభవములోనికి మనమందరము వెళ్ళినప్పుడు మన ఆత్మీయ జీవితము అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అనేక మందికి మనము ఆశీర్వాదకరముగా ఉండగలుగుతాం. ఎప్పుడైతే దేవుని మాట చేత మనము తృప్తి చెందుతూ ఉన్నామో, ఎప్పుడైతే దేవుని యొక్క మాటని మన హృదయంలో భద్రపరుచుకుంటున్నామో, పాపము చేయటానికి, తప్పు చేయటానికి అవకాశం ఉండదు. ఎందుకంటే మనము భుజించినటువంటి దేవుని యొక్క మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలు మనల్ని హెచ్చరిస్తూ ఉంటాయి. ఆ మాటలు మన హృదయంలోంచి, మన ఆత్మలో నుంచి మనల్ని మంచి మార్గములో నడిపించటానికి ప్రయత్నము చేస్తూ ఉంటాయి. కాబట్టి అందువలన ఆ మాట చేత ఆ మాటలు మనం భుజించినప్పుడు, ఆ మాటలు మన ఆత్మలో ఉంచుకున్నప్పుడు, ఆ మాటలు మన హృదయంలో ఉంచుకున్నప్పుడు, ఆ మాటలు మనము నడవవలసినటువంటి మార్గాన్ని మనకి చూపిస్తూ ఉంటాయి. మనము ఈ లోకములో శరీరానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు కుడి ఎడమలకు తొట్టిల్లకుండా దేవుని యందు తిన్నని మార్గములో మనం నడవాలి అంటే ఆహారమును, దేవుని యొక్క మాటలను అలా చూసి వదిలేయటం కాదు, కానీ వాటిని భుజించే విధముగా, అనగా వాటిని మన హృదయంలో భద్రపరుచుకునే విధంగా మనము ఉంచుకోవాలి. అవి మన ఆత్మీయ జీవితానికి, మన కుటుంబాలకు అవి ఎంతైనా అవసరమై ఉన్నది. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క మాటలను భుజించేటువంటి, మనం హృదయంలో భద్రపరుచుకునేటువంటి విశ్వాస స్థాయిలోకి మనం అందరము వెళ్ళాలి. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.